Hello friends, welcome back. Mini వ్లాగ్తో వచ్చాను నేను. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే బీరకాయ పొట్టుతో fry అనమాట. చాలా బాగుంటుంది. సో బీరకాయ అంటే హెల్దీ food కదా. సో పీచు పదార్థం కాబట్టి కంపల్సరీ మనం తినాలి. సో అప్పుడప్పుడు పీచు పదార్థం కూడా మన డైట్లో ఉంటే బాగుంటుంది, హెల్త్ కూడా. సో పీచు పదార్థం కంపల్సరీ తినాలి అనమాట. సో నేను బీరకాయ ఈ పైన స్కిన్ ఉంటుంది కదా, మనం తీసేసి అది క్లీన్ చేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని దీన్ని fry చేసుకోవాలి. సో మా మమ్మీ చేస్తుండే, నేను అప్పటి నుంచి నాకు అలవాటు అనమాట. సో ఈ బీరకాయ పొట్టు ఇంత క్వాంటిటీ హాఫ్ కేజీ బీరకాయల స్కిన్ తీసుకొని ఇది వచ్చేసి ఏంటంటే కరివేపాకు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా మనం స్పైసీ కోసం, లేకపోతే అవసరం లేదు ఎండుమిర్చి కూడా. సో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నేను కొంచెం ఆయిల్ మరీ ఎక్కువ కాకుండా, ఎందుకంటే కొంచెమే కదా, సో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇవన్నీ మంచిగా డీప్ fry చేసుకోవాలి. మంచిగా fry చేసుకునేంతవరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పడుతుంది. టోటల్ fry వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అంతే. సో మంచిగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. నేను కొంచెం ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాను కాబట్టి కలర్ఫుల్గా అలా కనిపిస్తుంది. సో కరివేపాకు, పోపు గింజలు, మీరు ఇంకా పోపులో మినపప్పు, శనగపప్పు ఉంటే కూడా అది కూడా వేసుకోవచ్చు. నేను శనగపప్పు యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది అసలు, నాకైతే చాలా చాలా ఇష్టం. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొంచెం పసుపు యాడ్ చేశాను, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు.
మరి ఇది షార్ట్ వీడియోనే కదా.
ఆ తర్వాత మనం మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ పొట్టుని మనం దీంట్లో వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎంతమంది చేస్తారు అనేది కూడా ఒక్కసారి నాతో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అంటే ఎంతమంది తింటారు ఏంటి అనేది. సో నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అంతే. కొంచెం జింజర్ గార్లిక్ వేసాను, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. సో ఇలా మంచిగా fry చేసుకోవాలి మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చేసింది. ఇది కొంచెం మసాలా, హోల్ గరం మసాలా పౌడర్ కొంచెం అట్లా వేసాను అనమాట. నాకు స్పైసీ కావాలి కాబట్టి కంపల్సరీ అనమాట మనం రెడ్ చిల్లీ మసాలా. సో సూపర్గా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చూస్తాను నేను. ఆల్మోస్ట్ నేను కొన్ని సెలెక్టెడ్గా చేస్తాను అనమాట. నేను చేస్తే చాలా సూపర్గా వస్తాయి, కొన్ని చేస్తాను, అన్నీ చేయను నేను. సో నేను లైవ్లో టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చాలా బాగా వచ్చింది టేస్ట్ మాత్రం, చాలా సూపర్గా ఉంది. వేడి వేడి రైస్లో ఇలా fry పప్పు చేసుకున్నప్పుడు మీరు ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. సో నేను ఈ fry అయితే నాకు చాలా ఇష్టం అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు ఎలా fry చేస్తారు అనేది నాకు చెప్పండి, తెలియని వాళ్ళైతే తెలియదు అని చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం వెంటనే. టాటా, బాయ్ బాయ్. చాలా చాలా వేడిగా ఉంది, చాలా సూపర్గా ఉంది, ఎమ్మి ఎమ్మి fry. మీరు కూడా ట్రై చేయండి. Like, share.